Welcome to Prashnichu TV channel.
బాబు, నేను రెగ్యులర్ డ్యూటీ ఈ ప్లాస్టిక్ కవర్లు ఉంటాయి కదా, ఈ అదే పేమెంట్ కావాలంటే ఇప్పుడు పెట్టేసిన తర్వాత మరి పేమెంట్ తెప్పించి చేపియాలి మనం. అదే ఇవన్నీ మనము తీసుకొని పోయి సోమవారం రోజు అక్కడ డంప్ చేసి వాళ్ళ దగ్గర నుండి ఇవన్నీ కలిపి ఇంత వెయిట్ ఉందని వాళ్ళ దగ్గర తీసుకుంటాం సార్ మనం. అదే 109 బ్యాగ్స్ అని మనం చెప్పేస్తాం వాళ్ళకి. పంచనామాలో 109 బ్యాగ్స్ అని. ఆయనతో మాట్లాడినా, సోమవారమే తీసుకోవాలన్నా, ఎక్కడైనా డంప్ చేసుకోండి అన్నారు. ఇవి ఇక్కడే డంప్ చేసి పెట్టి బీగాలు ఒకటి చేంజ్ చేపిస్తాము. మరి అక్కడ తీసుకొని పోయి ఇక్కడ 109 ఉన్నాయి. ప్రెస్ రిపోర్టర్స్ కూడా వచ్చారు. 109 బ్యాగ్స్ ఉన్నాయి. కొన్ని 40 కేజీలు ఉండొచ్చు, కొన్ని 20 కేజీలు. తర్వాత వచ్చి ఆడ ఇవన్నీ కూడా మరి అక్కడ పేమెంట్ తీసుకొని వాళ్ళ దగ్గర రిసీట్ తీసుకుంటాం మనం.
ఆడ వెయిట్ చేసి
అప్పుడు ఎన్ని క్వింటాలు ఏమనేది వాళ్ళు చెప్తారు. మనం ఈ బ్యాగ్లే హ్యాండెడ్ ఓవర్ చేస్తాము.
మంచి సార్.
తర్వాత ఏమనేది ఓకేనా? నేను జాయిన్ అయినాను, తహసీల్దార్ గారు కూడా జాయిన్ అయినారు. తహసీల్దార్ గారి ఇన్స్ట్రక్షన్ ప్రకారంగా అక్కడ బియ్యము డంప్ చేయబడ్డాయి, ఇది పోయి రమ్మని నిన్ననే ఇవి డంప్ చేయబడ్డాయని చెప్పడం జరిగింది. కాకపోతే నిన్న ఎవరు నైట్ అవర్స్లో మిడ్ నైట్ అయినందుకు ఎవరు రాలే. ఈరోజు వచ్చి ఇక్కడ బ్యాగులు కౌంట్ చేసుకోవడం జరిగింది. బ్యాగులు కౌంట్ చేసుకొని ఆర్ఐకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా సోమవారం రోజు, ఈరోజు సిఎస్ఆర్ఐ గోడౌన్లో లేరు అక్కడ వాళ్ళు. ఇవన్నీ డంప్ చేసినటువన్నీ కూడా 109 బ్యాగులు మీ సమక్షంలో చూడడం జరిగింది. ఈ 109 బ్యాగులు స్వాధీనం చేసుకొని అక్కడ వాళ్ళకి గోడౌన్కి హ్యాండెడ్ ఓవర్ చేసి పేమెంట్ చేయడం ఎంత అనేది సోమవారం రోజు వాళ్ళు మా రిసీట్ తీసుకుంటాం అక్కడ నుండి. దీని మీద 6 కేసు.
మీ పేరేం సార్?
ఓకే.
సార్, మీ పేరు?
నా పేరు జయబాబు, డిప్యూటీ తహసీల్దార్ ఆదోని.